రాష్ట్రంలో ఆర్టీసీకి పద్నాలుగు వందల కొత్త బస్సులు కొనుగోలు చేశామని రాష్ట్ర రవాణా, యువజన, క్రీడల శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి చెప్పారు. స్థానిక ఆర్టీసీ బస్ డిపోలో గురువారం విజయవాడ జోన్ టూకు సంబంధించిన ఇరవై ఆరు star liner, super luxury, ultra deluxe బస్సులను శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణయ్య, చింతమనేని ప్రభాకర్, సొంగ రోషన్ కుమార్లతో కలిసి మంత్రి ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి రాంప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ ఆర్టీసీని మరింత బలోపేతం చేస్తామని, ప్రయాణికులకు మరింత మెరుగైన సౌకర్యాలు అందిస్తామని చెప్పారు. ప్రభుత్వానికి ప్రయాణికులు, కార్మికులు రెండు కళ్ళు లాంటి వారని, కార్మికులు, ప్రయాణికుల క్షేమం తమకు ముఖ్యమని అన్నారు. గత ప్రభుత్వం గత ఐదేళ్లలో ఆర్టీసీకి ఒక్క బస్సును కూడా కొనుగోలు చేయలేదని చెప్పారు. ప్రయాణికుల భద్రతకు, సుఖవంతమైన ప్రయాణానికి ప్రాధాన్యతనిచ్చి కొత్త బస్సులు కొనుగోలు చేస్తున్నామని అన్నారు. సిబ్బంది కూడా ప్రయాణికులు అధికంగా ప్రయాణించి ఆక్యుపెన్సీ రేషియో పెరిగేలా పనిచేయాలని చెప్పారు. తమ ప్రభుత్వం ప్రజల ఆకాంక్షల మేరకు పనిచేస్తుందని, ముఖ్యమంత్రిగా పదవీ బాధ్యతలు చేపట్టిన వెంటనే ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చే దిశగా కృషి చేస్తున్నారని అన్నారు. రాష్ట్రంలో అరవై ఐదు లక్షల మంది పేదలకు పెన్షన్లు ఒకటో తేదీనే వారి ఇంటి వద్దకు అందిస్తున్నామని అన్నారు. రాష్ట్రంలో నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించే దిశగా పదహారు వేలకు పైగా పోస్టులతో డిఎస్సిని ప్రకటించడం జరిగిందని తెలిపారు. ఈ నెల పదిహేనో తేదీ నుండి రాష్ట్రంలో మొదటి దశలో అన్నా క్యాంటీన్లు ప్రారంభిస్తున్నామని, గత ప్రభుత్వం అభివృద్ధిని అస్సలు పట్టించుకోలేదని అన్నారు. తమది ఉద్యోగుల ఫ్రెండ్లీ ప్రభుత్వమని, ఆర్టీసీ కార్మికుల సమస్యలపై సానుకూలంగా స్పందించి పరిష్కరించదగిన వాటిపై ప్రత్యేక దృష్టి కేంద్రీకరిస్తామని చెప్పారు. రాష్ట్ర ప్రజా రవాణా సంస్థ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ గోపీనాథ్ రెడ్డి, ఉప రవాణా commissioner S Shanthakumari, ఏలూరు R D O N S K Khajavali, ఏలూరు, Thurpu Godavari, Kakinada, Krishna జిల్లాల ప్రజా రవాణాధికారులు N V R Varaprasad, Sharmila, Srinivasarao, Vani, ఏలూరు depot manager Vani తదితరులు పాల్గొన్నారు.
సార్ ఇటు తిరగండి సార్.
రామప్రసాద్ రెడ్డి గారికి
సార్ ఇటండి సార్. సెక్యూరిటీ సార్ సార్ ఇటు సార్. సార్ పక్కన పక్కన.
అదేవిధంగా వారితో పాటు చేసిన ఏలూరు నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ బడేటి రాధాకృష్ణ గారు, నెల్లూరు
శ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పరాన శృణ్వన్నోతిభిస్సేదసాదనం ప్రణో దేవే సరస్వతే
అండ్ అట్లా.
అనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. యా ఫలనేర్యా ఫలా పుష్పాయాస్య పుష్పణీః బృహస్పతి ప్రసూదాస్తానో ముంచన్త్వగం ఆపోజనయరాజనః శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నానానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. నమః మాధవాయ నమః గోవిందాయ నమః కృష్ణాయ నమః.
నా సహచర శాసనసభ్యులు పెద్దలు చింతమనేని ప్రభాకర్ గారికి గారికి అలాగే చంటి గారికి, రోషన్ గారికి, ఆర్డీఓ గారికి, వేదిక పైన ఉన్న ఆర్ఎం గారికి, ఈడీ గారికి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. అలాగే ఇక్కడికి చేసిన పాత్రికేయ సోదరులకు, తెలుగుదేశం పార్టీ అభిమానులకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుని ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాం. ముఖ్యంగా ఈరోజు చాలా సంతోషంగా ఉంది. గత ఐదు సంవత్సరాల్లో ఒక్క బస్సు కూడా కొన్న పాపాన్ని ఆ ప్రభుత్వాన్ని అయితే తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఇక్కడ ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత సుమారు పద్నాలుగు వందల బస్సులు ఈరోజు ఏపీఎస్ఆర్టీసీ జాతికి ప్రజలకు అంకితం చేయడం జరుగుతుంది. దానిలో భాగంగానే ఈ రోజు ఇక్కడ పెద్ద కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది ఏలూరులో. ముఖ్యంగా నేను ఒకటే చెప్తున్నా, ఏ సంస్థ అయినా బాగుంటే ఆ సంస్థలో పనిచేసే ఉద్యోగస్తులకు బాగుంటుంది. వాళ్ళల్లో ఆ సంస్థ బాగున్న రోజే ప్రజలకు కూడా నాణ్యమైన సేవలు అందించడానికి ఉంటుంది. కాబట్టి మరొకసారి ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత ఏపీఎస్ఆర్టీసీని గాడిలో పెట్టడానికి మా రవాణా శాఖ అయితేనే మా ప్రభుత్వం అయితేనే చర్యలు తీసుకుంటా ఉంది. పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత ప్రజలకు ఎన్నో ఆశలతో అందరూ మాకు ఓటు వేశారు. మా ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్తున్నారు, ఎక్కడ ఏ విధమైన అలసత్వం వద్దు. ముఖ్యంగా ఆ రోజు ఆ ప్రభుత్వానికి ప్రజలు చరమగీతం పాడాలంటే ఎందుకో మనకు తెలుసు. ఎక్కడ చూసినా ఉద్యోగస్తులపై దాడులు, రైతులపై దాడులు, కార్మికులపై, కర్షకులపై ఎక్కడ చూసినా రెండు ఐదు సంవత్సరాలు దాడులు జరుగుతూ వచ్చాయి. ఇప్పుడు రెండు నెలలు ప్రభుత్వం ఏర్పాటు చేసి ఒకసారి పేపర్లో అయితే మీడియాలో అయితే చూడండి, క్రైమ్ రేట్ పూర్తిగా పెరిగిపోయింది. ఎందుకంటే అప్పుడు ముఖ్యమంత్రి నుంచి కింద స్థాయి గ్రామ స్థాయి వరకు నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా హింసను ప్రేరేపిస్తూ వచ్చారు. మా ప్రభుత్వం ఏర్పాటు తర్వాత ఫ్రెండ్లీ ప్రభుత్వం. ఈ రోజు రైతులకైతే ఉద్యోగస్తులకైతే మేము ఫ్రెండ్లీగా ఉన్నాం. ఉద్యోగస్తుల సోదరులకు మేము హామీ ఇస్తున్నాం. మా యొక్క విజయంలో ఉద్యోగస్తుల పాత్ర కూడా చాలా ఉంది రాష్ట్రంలో. అందుకోసం మేము వాళ్ళకు ఒకటే చెప్తాం, మీరు కూడా ప్రజలకు దగ్గర కండి. మేము నాయకులమే కానీ పరిపాలకులమే కానీ మేము డిక్టేటర్షిప్ అయితే మేము చేయము. ప్రజలకు ఏదైతే మంచి జరుగుతుందో, ఏ ఏ కార్యక్రమాలు మేము ప్రభుత్వం చేపడుతుందో ఆ కార్యక్రమాలందరికీ ప్రజలకు, రాజకీయ నాయకులకు, ప్రభుత్వానికి మధ్య మీరు వారధులు. కాబట్టి మీరు ఈ ప్రభుత్వంలో చిత్తశుద్ధిగా ఏ విధమైన అపోహలు లేకుండా రాష్ట్ర ప్రజలకు సేవ సేవలు అందించే విధంగా పనిచేయాలని చెప్పి మరొకసారి సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. అలాగే మా ప్రభుత్వం చేసిన అభివృద్ధి కార్యక్రమాలు చంద్రబాబు నాయుడు గారు.